హాయ్ సిస్టర్స్, ఈరోజు ఒక బ్యూటిఫుల్ కలర్ఫుల్ కాంబినేషన్ శారీ చూపించబోతున్నాను. లాస్ట్ టైం మనం ఇవి ఒక 100 శారీస్ దాకా పెట్టాము. చాలా ఫాస్ట్గా కూడా మనకి సేల్ అయిపోయాయి. మళ్ళీ ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 150 శారీస్ వరకు తీసుకొచ్చాము. ఇక్కడ కనిపిస్తుంది కదా అండి, ఈ రో మొత్తం ఉంది. అండ్ ఇక్కడ కూడా మేము సెట్ చేసాము, ఇక్కడ కూడా సెట్ చేసాము. చాలా అంటే చాలా బాగుంటుంది. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు నచ్చిన శారీ ఉంటే కనుక ఆర్డర్ చేసుకోండి. At the same time jewellery కూడా నేను ఫొటోస్ అయితే పెడతాను. ఇన్స్టాగ్రామ్లో కూడా మనకి స్టోరీలో పెడుతున్నాము, మన వాట్సాప్ స్టేటస్లో కూడా పెడుతున్నాం. ఈ జ్యువెలరీతో ఈ శారీ కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది ఒక లుక్ అయితే వేసుకోండి. ఓకే, ఇది సపరేట్, ఇది సపరేట్, ఇవి రెండు కూడా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్క్రీన్ మీద ఉన్న 3 నెంబర్స్లో మీరు ఏదన్నా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం ఉంటుంది. స్కానర్ పంపిస్తారు, స్కానర్కి పే చేయండి. ప్రాసెసింగ్ ఎలా అంటే, ప్రాసెస్ ఏంటి అంటే శారీ ఆర్డర్ చేసుకునే ప్రాసెస్, మీకు ఏ చీర అయితే నచ్చుతుందో ఆ చీర స్క్రీన్ షాట్ పెట్టండి. ఓకే, వాట్సాప్ నెంబర్కి పెట్టి వెంటనే ఆ కింద మీరు నిజంగా తీసుకోవాలి అనుకుంటే కనుక ఈ శారీ ఉంటే కనుక మేము అమౌంట్ పే చేస్తామని మెన్షన్ చేయండి. మా వాళ్ళు చూడగానే మీ మెసేజ్ ఒక్క సింగిల్ టైంలోనే మీరు పే చేస్తామన్నారు ఉంటే కనుక కన్ఫర్మేషన్ ఇచ్చారు కాబట్టి వెంటనే మీ నెంబర్ మీద ఆ శారీ పక్కన పెట్టేస్తారు, మీకు స్కానర్ పంపిస్తారు. పంపించిన తర్వాత వితిన్ 5 మినిట్స్ లోపు కనుక మీరు పే చేయకపోతే ఆ చీర మేము ఎవరికన్నా ఇచ్చేస్తాం. 5 మినిట్స్ తర్వాత మీరు పే చేయాలి అనుకుంటే ఒక్కసారి కన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత మాత్రమే పే చేయండి. అలా కాకుండా మీరు ఒక గంట తర్వాత, 2 గంటల తర్వాత ఉంది పే చేయండి అని చెప్పిన తర్వాత పే చేశారనుకోండి, ఒక 2 అవర్స్ తర్వాత ఆ అమౌంట్ మళ్ళీ మేము రిటర్న్ చేయడానికి టైం అయితే పడుతుంది. ఇమ్మీడియట్గా మాకు వెనక్కి వేసేయండి అంటే కుదరదు. కరెంట్ అకౌంట్ ఒకసారి ఓపెన్ చేస్తాము, ఒకసారి ఎవరెవరికైతే వేయాలో అందరికీ ఒకటే టైంలో వేస్తాం. ఓకేనా? మీరు పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ కంపల్సరీగా ఉండాలి. అట్లాగే స్క్రీన్ షాట్ పెట్టి కింద క్లియర్గా అడ్రస్ అయితే ఇచ్చేయండి. పోస్టల్ అయితే ప్రజెంట్ మేము తీసుకోవట్లేదు, మా దగ్గరే పోస్టల్ది చాలా ఉండిపోయినాయి. అది పోస్ట్ ఆఫీస్లో తీసుకోవట్లేదండి. ఒక్కొక్క పార్సిల్కి గంట పట్టేస్తుందంట. అలాంటి పెద్ద పెద్ద లైన్లు నుంచి ఉంటున్నారు. సాయంత్రానికి కూడా మనం ఒక 2-3 పార్సల్స్ ఇవ్వలేకపోతున్నాం. ఎట్ the same time ఒక పర్సన్ దగ్గర నుంచి ఒక పార్సల్ తీసుకుంటారంట, మనకేమో ఒక 20-30 ఉన్నాయి, అవి కష్టమవుతుంది. ఓకే, ఇప్పుడు నేను కట్టుకున్న చీర ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందనేది మీకు తెలియడం కోసం నేను స్టెప్స్ పెట్టుకున్నాను. షేప్ కూడా చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. అంటే మనకి ఈ మంగళగిరి సిల్క్ అనేది స్టిఫ్ మెటీరియల్ అనుకుంటారేమో, స్టిఫ్ మెటీరియల్ అస్సలు కానే కాదు అండి. నేను వేరే శారీ కూడా మీకు దగ్గరగా చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. మంగళగిరి సిల్క్ వేరు, మహేశ్వరి సిల్క్ వేరు. మహేశ్వరి సిల్క్స్ వచ్చేసరికి మనం 1150 రూపీస్ సేల్ చేసాం. ఆ క్లాత్ కూడా వేరే ఉంటుంది, కానీ బోర్డర్స్ మాత్రం మనకి పికాక్ బోర్డర్, ఎలిఫెంట్ బోర్డర్ అట్లా వస్తాయి అన్నమాట. ఇవి లాస్ట్ టైం కూడా మనం సేల్ చేసినటువంటి శారీసే. క్లాత్ అయితే మాత్రం కేక ఉంటుందండి. కాస్ట్ కూడా మీకు క్లియర్గా స్క్రీన్ మీద పెడతాము, మీకు చూసి నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి. ఓకేనా? చాలా బాగుంటుంది మెటీరియల్. ఈ డిజైన్ మనకి మహేశ్వరి సిల్క్స్లో రాలేదు అండి, అయినా కూడా ఈ డిజైన్ని మనకి 1150, 1199 అలా కూడా సేల్ చేస్తున్నారు. ఓకేనా? చాలా మంచిగా కనిపిస్తుంది శారీ అయితే మాత్రం. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ చూపిస్తాను మీకు.
రెండు వైపులా కూడా మరూన్ కలర్ కాంబినేషన్తోనే చిన్న బోర్డర్ ఇచ్చేసి దాంట్లో జరీ బోర్డర్ ఇచ్చేసారు. మధ్యలో శారీ అంతా చూసినట్లయితే మెహందీ గ్రీన్ కలర్లో ఇక్కడ కనిపిస్తుంది చూడండి, మీకు డిజైన్ చక్కగా హైలైట్ అవుతూ కనిపిస్తుంది. లోటస్ ఫ్లవర్స్తో పెన్ కలంకారీ డిజైన్ ఇచ్చారనమాట. పెన్ కలంకారీ డిజైన్ చాలా అంటే చాలా అందంగా ఉంటుంది మీరు కట్టుకున్నా కూడా. నేను కూడా ఈ శారీలో బ్లౌజ్ కాదు కానీ మన ఇది ఏంది పోచంపల్లి సిల్క్ శారీస్ బ్లాక్ కలర్ వచ్చినాయి కదా, అప్పుడు నేను ఒక శారీ తీసుకున్నాను. ఆ శారీ మీద బ్లౌజ్ దీని మీద వేసుకుని చూపిస్తున్నా. మెరూన్ కలర్ బోర్డర్ వచ్చింది కాబట్టి దీనికి కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. పళ్ళు అయితే మాత్రం కేక సిస్టర్స్, మరూన్ రెడ్ కలర్కి చక్కగా 2 ఎలిఫెంట్ డిజైన్ అయితే ఇచ్చారు. ముస్లిం సిస్టర్స్ అయితే దీని మీద యానిమల్ ఉంది కాబట్టి తీసుకోలేరు. నేను ఇది మీకు బ్లౌజ్ అయితే చూపిస్తాను. బ్లౌజ్ మరూన్ రెడ్ కలర్, కుంకుమ కలర్, డార్క్ కుంకుమ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ మీద చక్కటి ప్రింట్ అయితే ఇచ్చారు. దీంట్లో మనకి మష్రూమ్ సిల్క్లో కూడా వచ్చినట్టుందండి, కానీ ఇది మనకి మంగళగిరి సిల్క్ అన్నమాట. సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది. నా దగ్గర ఒక వెరైటీ ఉంది, నేను ప్యూర్ ఒకటి తీసుకున్నా, సెకండ్ క్వాలిటీ కూడా తెప్పించా యాజ్ it is డిజైన్తో. కానీ ఆ వీడియో చేయడానికి నాకు రావట్లేదు. మీకు అసలు ఎక్కడా కూడా ఇంత తేడా కూడా ఇవ్వకుండా మనకి క్లాత్ వేరియేషన్ ఇచ్చారు. 2000 రూపాయల చీర నేను తీసుకున్నాను అప్పుడు, దాంట్లో మనకి 1150 రూపీస్, 1199 రూపీస్లో ఇమిటేషన్ వచ్చేసింది. అది నేను మీకు చూపిస్తాను, ఎందుకంటే ఆ చీరలు కూడా మనం తెప్పించున్నాం కాబట్టి. ఇదైతే మాత్రం మనకి కుంకుమ కలర్లో చాలా అంటే చాలా అందంగా ఉంటుందండి. నేను మనకి చంద్రహారాలు చాలామంది అడుగుతున్నారు. చంద్రహారాల్లో మనకి స్టెప్స్ వైజ్ కూడా వచ్చాయి, కానీ ఇప్పుడు నేను స్టెప్స్ వైజ్లో చూపించట్లేదు, ఈక్వల్గా వస్తుంది అనమాట. ఇదంతా కూడా కనిపిస్తుందమ్మా క్లియర్గా? ఇక్కడ మనకి లక్ష్మీదేవి అమ్మవారిని ఇచ్చి కిందంతా కూడా ఫ్లవర్ మోడల్ ఇచ్చారు. మీరు ఇంకా దగ్గరగా చూడాలి అంటే మాత్రం ఈ డిజైన్ మన వాట్సాప్ స్టేటస్లో పెడతాము, మన వాట్సాప్ గ్రూప్లో కూడా పెడతాము పిక్చర్ని, అలాగే మన ఇన్స్టాగ్రామ్లో కూడా పెడతాం. చూడండి ఎలా ఉంది అనేది. లక్ష్మీదేవి అమ్మవారిని ఇచ్చారు, పైన కింద మనకి వైట్ కలర్ స్టోన్స్ ఇచ్చారు. చక్కగా లక్ష్మీదేవి అమ్మవారిని ఇచ్చి కిందంతా కూడా మనకి వైట్ కలర్, అదే మనకి సెమీ అమెరికన్ డైమండ్స్ అంటారు కదండి, అవి ఇచ్చారనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను వేసుకున్న పెండెంట్ కూడా మీకు కనిపిస్తుంది కదా, కొంచెం పైకి తీసుకోమా, పెండెంట్ కూడా కనిపిస్తుంది కదా, చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి. మీకు 4 లైన్స్ వస్తుంది చంద్రహారం. ఈ 4 లైన్స్ వచ్చిందంతా కూడా మనకి ఓన్లీ 555 అనమాట. మీరు కోడ్తో సహా పెడితే కనుక మాకు ఈజీగా ఉంటుంది. ఇలా కోడ్తో స్క్రీన్ షాట్ తీసుకోండి సిస్టర్స్, మర్చిపోకుండా. ఎందుకంటే ఈ పెండెంట్స్లో ఇది ఏదైతే లాకెట్ లాగా ఇచ్చారు కదా, ఈ పెండెంట్లో చాలా వెరైటీస్ అయితే వచ్చాయి. కోడ్ నెంబర్ 43, 555 రూపీస్. మీరు ఇలా పెట్టారంటే మా పిల్లలకి ఈజీగా అర్థమైపోతుంది. అలాగే ఎలాగో దగ్గరగానే ఉన్నాను కాబట్టి మీకు నేను నా బుట్టలు కూడా చూపిస్తాను. నేను వేసుకున్న బుట్టలు ఒకసారి చూపించమా. ఇదిగోండి బుట్టలు చూశారు కదా, ఇలా ఒక 2-3 రకాల బుట్టలు కనుక మీరు తీసుకున్నట్లయితే అన్నిటి మీదకి కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు, అన్నిటి మీదకి పెట్టేసుకోవచ్చు.
అంటే ఏది మా ఏం కనిపించట్లా? కనిపిస్తుందా? వెనకాల వచ్చేసరికి మనకి పుష్ బ్యాక్ ఇచ్చారండి. బుట్టలు కూడా చూడండి, బుట్టలకి కూడా నేను కోడ్ పెట్టేసి క్లియర్గా మీకు ఒక పిక్చర్ అయితే పెడతాను. రియల్ గోల్డ్తో చేసింది ఎలా అయితే ఉంటుందో అలా వస్తుంది అనమాట. చక్కగా మధ్యలో పింక్ కలర్ స్టోన్స్ అలా ఇచ్చారు. వెనకాలేమో మనకి పుష్ బ్యాక్ మోడల్ ఇచ్చారు. మళ్ళీ స్క్రూ అనుకుంటారేమో, స్క్రూ కాదు, పుష్ బ్యాక్ మోడల్ వస్తుంది. చాలా అందంగా ఉంటుంది. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు పెట్టుకున్నా కానీ నిండుగా అయితే కనిపిస్తుంది. దీనికి కోడ్, ఇది నాకు పట్టుకోవడానికి కూడా సరిగ్గా రావట్లేదు. దీనికి కోడ్ వచ్చేసరికి మీకు 6 6 అయినా 61? మా పక్కన 1 ఏంది? ఎవరు? ప్రత్యూషనా? ప్రత్యూషకు నంబర్లు సరిగ్గా రావట్లా. ఇదిగోండి, ఇది కోడ్ నెంబర్ 61 అని పెట్టారు, కానీ ఇట్లా తీసేయండి సిస్టర్, వాళ్ళకి అర్థమవుతుంది. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 380. ఇది మనకి ఎట్లా అంటే ఈ బుట్టలు కాస్ట్ మనకి 599 రూపీస్ సేల్ చేస్తున్నారు బయట, 599 రూపాయలు సేల్ చేస్తున్నారు. నేను మళ్ళీ ఒకసారి ఇలా చూపిస్తాను చూడండి. దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా మన వాట్సాప్ స్టేటస్లో ఉంటాయి. ఇంకా Jewellery చాలా వెరైటీస్ ఉన్నాయి, రోజుకొక వెరైటీ అయితే చూపిస్తాను. ఇప్పుడు నేను పెట్టుకున్నటువంటి బుట్టలు అండ్ నేను పెట్టుకున్నటువంటి ఈ చంద్రహారం, 4 లైన్స్ చంద్రహారం అనేది క్లియర్గా చూపించాను కదా, ఈ శారీతో సహా అన్నీ కూడా మీకు ఇక్కడే కనిపిస్తున్నాయి. చీరలు ఇక్కడే ఉన్నాయి అండ్ నేను వేసుకున్న లైన్ ఇక్కడే ఉంది, బుట్టలు కూడా చూపిస్తున్నా. ఓకేనా? చక్కగా డిస్క్రిప్షన్లో అన్నీ చదువుకోండి, అన్నీ చూసుకోండి. చూసిన తర్వాత మాత్రమే మీకు నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి. అలాగే మా వాట్సాప్ గ్రూప్లో మీరు యాడ్ అవ్వాలి అంటే కనుక కంపల్సరీ వాట్సాప్ నెంబర్కి గ్రూప్లో యాడ్ చేయండి అని ఒక మెసేజ్ పెట్టారనుకో, గ్రూప్లో యాడ్ చేస్తారు. ఇలాంటి జ్యువెలరీస్ అన్నీ కూడా మేము చక్కగా క్లియర్గా విత్ శారీతో సహా చూపిస్తూ ఉంటాం. అవన్నీ కూడా మన వాట్సాప్ గ్రూప్లో పెడుతున్నాం, మీరు చూసేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. ఓకేనా? Love you all, thank you.